Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడ విషయానికి వస్తేనా, ఇక్కడ నెంబర్ 1 ఐటాలన్నీ 80 రూపాయలు, 90 రూపాయలు అయితే పడడం జరిగిందంట. టాప్ రేట్ కూడా 100 రూపాయలు, 100, 110, అక్కడక్కడ ఒక ఐటెం మాత్రమే, యాడో ఒక ఐటెం మాత్రమే మార్కెట్కి పడిందని సమాచారం వచ్చింది. ఎక్కువ యావరేజ్ మార్కెట్లు చూసుకుంటే 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి పడుతున్న ధరలని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ఒక ఐటెం 240 రూపాయలు టాప్ రేటు. మంచి క్వాలిటీలు ఉంటే, నెంబర్ 1 ఐటాలు ఉంటే 150 నుంచి 180 రూపాయల వరకు అయితే పడ్డాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 60, 70, 80, 90, 100 ఈ రేట్లు అయితే పడ్డాయి. 110, 120, 30 ఇవి కూడా సెకండ్ క్వాలిటీలు కొంచెం బాగుండే ఐటాలు పడ్డాయి. ఇంకా 180 నుంచి 190, 200, 210 ఇక్కడ ఇది ఒక్కొక్క ఐటమ్ మాత్రమేనా పడడం జరిగిందంట. ప్రతి మార్కెట్లో అక్కడక్కడ 180 రూపాయల నుంచి 240 రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడిందని సమాచారం వచ్చింది. ఇక కోలాలు మంచి క్వాలిటీలు ఉంటే 140 నుంచి 170 రూపాయల వరకు అయితే ఎక్కువ యావరేజ్ రేట్లు అయితే ప్రతి రైతుకి పడిన ధరలు. 50 రూపాయల నుంచి కూడా కాయలు ఉన్నాయి. అవన్నీ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు. మంచి క్వాలిటీలు అంటే 140 నుంచి 50, 60, 70 వరకు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.